Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఏడవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి పెద్ద కోరికలు అయితే నెరవేరబోతున్నాయి. కనుక ఈ కుంభ రాశి వారికి ఈ రోజున ఎలాంటి కోరికలు తీరబోతున్నాయి, అలాగే వీరి గోచారరీత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం అయితే చెప్పబడును. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరు వీరి మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే గనక నాయకత్వ లక్షణాలను ఈ యొక్క రాశి వారిలో అధికంగా, అలాగే మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు, ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో అయితే ఉంటారు. అయితే ఇప్పుడు యొక్క ఇక ఈ రాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసన, ఆకర్షణ, నాయకత్వ వంటి లక్షణాలతో నిండి ఉంటారు. అయితే మీరు ఎక్కడున్నా సరే ఇతరుల దృష్టిని ఆకర్షిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరు ఇక ఒక రకంగా వీరిని చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా అయితే అదృష్టవంతులు అని చెప్పాలి. ఎందుకంటే వీరు ఎటువంటి చెడు సమయం ఉన్నప్పటికీ కూడా దైవ బలం అనేది వీరిని రక్షిస్తూ ఉంటుంది. గ్రహ సంచారం మారుతున్నప్పటికీ కూడా, ప్రతిరోజు కూడా తిథులు మారుతున్నప్పటికీ కూడా వీరి ఫలితాలు ఎక్కువ శాతం అనుకూలంగానే అయితే ఉంటాయి. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నా కూడా వాటిని చాలా తక్కువగా అనుభవించే విధంగా దైవం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. దీనికి గల కారణం మీ మంచితనం, మీ దయగుణం, ఇతరులకు మంచి చేయాలి అనే మీ ఆలోచన. అయితే కొన్ని విషయాలు మీరు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఇక ఈ విషయంలో మీరు తీసుకోవాల్సిన జా తీసుకోకపోతే జీవితంలో నష్టపోయే ప్రభావం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి ఈ రోజున. ఇక ఈ కుంభ రాశి వారు ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీ కుటుంబానికి సంబంధించి అవకాశాలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార అంశాల్లో, అలాగే ఉన్నత చదువులకు సంబంధించిన అంశాల్లో అన్నిట్లో కూడా మీరు అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు. ఇక అనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ప్రతి అంశంలో మీరు మార్పు చూడబోతున్నారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు ఫుల్ స్టాప్ అయితే పెట్టబోతున్నారు ఈ యొక్క కుంభరాశి వారు. కుటుంబానికి సంబంధించిన అంశాలు, అలాగే దాంపత్య జీవితానికి సంబంధించిన అంశాలని కూడా గతంలో ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే అవన్నీ కూడా ఈ ఈ సమయంలో అయితే తగ్గుముఖం అయితే పడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని మీ భవిష్యత్తు కోసం కృషి అయితే చేస్తారు. కుటుంబ కుటుంబంలో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రతి ఒక్కరు మీ మాటకు అనుసరిస్తారు. మీ మాటకు వేదవాక్కుగా భావించే సమయం ఇది. సంతోషంగా దాంపత్య జీవితాన్ని గడిపే అవకాశం అయితే ఏర్పడుతుంది. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు కెరియర్లో సెటిల్మెంట్ లేదు అనుకునే వారికి కూడా కెరియర్లో సెటిల్ అయ్యే అవకాశం అయితే ఏర్పడుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక మీకు అతి ముఖ్యమైన సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీ యొక్క కోరికలు తీరుతాయి. శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. పిల్లలకు సంబంధించిన అంశంలో మీరు ఖచ్చితంగా కోరిక అనేది ఈ సమయంలో అయితే నెరవేరబోతుంది. ఇక మీ ఆనందానికి అద్దే ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి మాటల్లో చైతన్యం, ప్రేరణ కూడా స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఇతరులను ఉత్సాహపరచడం వీరి సహజ స్వభావం. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఈ రోజునైతే ఈ రాశిలో జన్మించినటువంటి వీరు చాలా కాలంగా కోరుకున్నటువంటి కోరికలైతే నెరవేర్చుకునే అవకాశాలు అయితే దక్కబోతున్నాయి. మనసులోని భయాలు తొలగి కొత్త ఉత్సాహం మీలో అయితే పెరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శని గ్రహం కావడం వల్ల, అధిపతి కావడం వల్ల మీకు ఖచ్చితంగా ధైర్య అనుగ్రహం అనేది, శని అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక గురుగ్రహాల మీ యొక్క పక్షాన కదులుతున్నందున మాటలలో మాధుర్యం అయితే పెరుగుతుంది. మీ ఆలోచన గుర్తింపు కూడా వస్తుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున ధనలాభ స్థానంలో ఉండటం వలన అనూహ్యమైన ఆర్థిక లాభాలు కలగవచ్చు. ఇక ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ రోజునైతే ధనవృద్ధి చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది. మీరు పెట్టుబడి చేసిన పనులు లాభం ఇవ్వటం ప్రారంభిస్తాయి. కొత్త వ్యాపార ఆలోచనలు కూడా తలెత్తుతాయి. వాటిలో ఒకటి భవిష్యత్తులో పెద్ద విజయానికైతే కూడా దారితీస్తుంది. ఇంతకాలంగా ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ యొక్క ధన సంబంధ విషయంలో జాగ్రత్త నిర్ణయాలు తీసుకుంటే మరింత లాభం పొందే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకి ఈ రోజునైతే బాస్ నుండి ప్రశంసలు కూడా గుర్తింపు లభించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఇప్పుడు దక్కబోతుంది. కొత్త ప్రాజెక్టు లేదా రోల్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. వీటిని మీరు ధైర్యంగా స్వీకరించండి.
వ్యాపారం చేసేవారికి కొత్త కస్టమర్లు వచ్చి చేరుతారు. పాత వ్యాపార భాగస్వాములతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఇంకా కొత్త మార్కెట్ కూడా అన్క్షన్ వృద్ధి కోసం మంచి సమయం ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఇంటి వాతావరణం సానుకూలంగా అయితే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సహతత పెరుగుతుంది. పిల్లల విద్య భవిష్యత్తు కూడా విషయాలలో కూడా మీరు మంచి శుభవార్తలు అయితే వినగలుగుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అయితే మీకు అదృష్టం అనేది వరించబోతుంది. స్నేహితుల, బంధువులు మీతో సంతోషంగా అయితే మెలుగుతారు. ఇక ప్రేమలో ఉన్న వారికి ఈ రోజునైతే ప్రత్యేకంగా శుభకర సమయం అని చెప్పుకోవచ్చు. మీ భావాలు ఎదురు పక్షానికి సులభంగా అయితే అర్థమవుతాయి. వివాహ సంబంధాల గురించి ఆలోచిస్తున్న వారికి కూడా మంచి జాతకం సమయం ఇదే. కుటుంబం ద్వారా ఒక గుడ్ న్యూస్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఈ సమయంలో అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా ఈ రోజున మోస్తర మంచి స్థితి అయితే ఉంటుంది. పాత సమస్యలు తగ్గుముఖం పడతాయి. కానీ ఒత్తిడి, అలసట వంటి సమస్యలు కూడా రావచ్చు. ఇక ప్రతిరోజు ఒక పది నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ ధ్యానం చేయడం, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా శరీరానికి శక్తి పెరుగుతుంది. మసాలా పదార్థాలు తగ్గించి నీరు ఎక్కువగా తాగటం మంచిది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఆరోగ్యం చూసుకున్నట్లయితే చాలా మెరుగ్గా ఉండబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఏడవ తేదీన శుక్రవారం రోజునైతే మీరు కోరుకున్న కోరికలు అనేవి, మీ యొక్క పెద్ద కోరికలు అనేది ఈ సమయంలో అయితే నెరవేరే అయ్యే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ రోజునైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఇదే. ఇక మీరు భూమండలంలో ఎక్కడున్న ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మేము చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.